మనది దేవి. కొత్తది. భలే భలే. హాయ్, చల్లగా గాలిలో వేడిగుంది, బాగుంది.
ఎవడురా ఈ పిచ్చోడ్లా ఉన్నాడు? పాపం ఏమి లేని వాళ్ళ ఉన్నాడే. ఇతనికి ఏమైనా సాయం చేస్తే బాగుంటది. అరే నలుగురు చూస్తారే, రూపాయి ఐదు రూపాయలు వేస్తే బాగోదు. అసలే మనం గొప్ప ఇంటోళ్ళమి, మనం గట్టిగా వేస్తే బాగుంటది, అందరు చూస్తారు.
బాగుంది బాగుంది.
వంద వేసేదమా? వందలు ఇరవై ఉన్నాయి, వేసేదమా? అరే ఐదు వందలు వేసేద్దాం, ఐదు వందలు పది ఉన్నాయి వేసేద్దాం. రెండు వేలు. అరే అరే బాబాయ్ పడిపోయి బాబాయ్, అమ్మ డబ్బులు పడిపోయి బాబాయ్. ఇవన్నీ ఇచ్చేద్దాం, అందరూ చూస్తున్నారు. అసలే మళ్ళీ ఏం జోబులు వేసుకుంటే బాగోదు. అరే బాబు, అరే ఇందిరా బాబు తీసుకో, నీకే బాబు తీసుకో.
నాకా?
పిచ్చి రే రే చెత్త కాగితాలు కాదురా, రే రే చెత్త కాగితాలు కాదురా బాబు, రే డబ్బులు రా నాయన అవి.
ఆ? బాగుంది. దేశం చూసి ఎంత బాగా అవుతుందో.
రే ఒకటో రెండే కాదురా, యాభై వేలు ఇచ్చాను రా నీకు.
ఒరే ఇచ్చే ఇడికి అనవసరంగా ఇచ్చారు మొత్తం.
నాది నాది నాకు వచ్చిందంటే నాదే. బాగుంది, ఇది బాగా కాలుతుంది, ఇది ఇంకా బాగా కాలుతుంది. వేసిన తర్వాత ఎంత బాగుందో.
హలో నాన్న,
చెప్పరా అయ్యా,
ఎలాగున్నావు నాన్న?
నేను బాగా ఉన్నాయ్యా, నువ్వెలా
నేను బాగున్నాను కానీ నాకు ఒక బస్తా బియ్యం, ఒక బస్తా మినపప్పు కావాలి నాన్న.
మరి ఏదిరయ్యా నీకు బస్తా బియ్యం బస్తా బియ్యం పప్ప? నువ్వే సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ కదరా, నీకే లక్షలు లక్షలు వస్తాయి, నీకెందుకు ఇంకా?
అవును నాన్న, ఎంత లక్షలు వచ్చినా కూడా నువ్వే పెట్టాలి నాన్న. ఎందుకంటే మొన్న ఇడ్లీ చేద్దామని యూట్యూబ్ లో వీడియో చూస్తున్నా.
హాయ్.
వాళ్ళు వాళ్ళు ఏమన్నారంటే ముందుగా నానబెట్టిన బియ్యం, నానబెట్టిన మినపప్పు అన్నారు. వెంటనే నువ్వు గుర్తొచ్చి నీకు ఫోన్ చేశానమాట, నువ్వు పెట్టావని.
ఓరి తెలివి తక్కువ నా కొడక, నానబెట్టినవంటే నీళ్ళు పెట్టడం కాదురా, నీటిలో నానబెట్టింది అని అర్థం రా.
ఆ మరి ఓరే అది తెలియక నేను ఇన్ని రోజులు వెయిట్ చేశాను నన్ను ఇడ్లీ చేయకుండానే. సర్లే,
మరి సర్లే, ఎక్కువ టైం వేస్ట్ చేయకన్నా జొమాటో స్విగ్గీ ఆర్డర్ పెట్టుకుని బిర్యానీ తినే.
అది బెస్ట్ నాన్న, ఆ పని చేస్తాను. సర్లే ఉంటాను, బాయ్.
బాయ్.
మా నాన్న బాగా చెప్పాడు, పోత పోయింది కానీ ఈ లోకి వస్తున్నాడు, ఇంకా రాలేదు, ఏం చేస్తున్నాడు?
హాయ్ విశ్వాస్, నేను బాగానే ఉన్నాను.
ఆయన ఎలా ఉన్నావు? ఏం చేస్తున్నావు?
నేను యూట్యూబ్ ఛానల్ పెట్టాను తెలుసా కొత్తగా?
సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ నీకు యూట్యూబ్ ఛానల్ ఏంట్రా?
ఆ సరదాగా
సరదాగా ఫోన్లే పెడితే పెట్టావు కానీ ఏమన్నా వీడియోస్ అప్లోడ్ చేసావా?
చేశాను. ఈ మధ్యనే చికెన్ బిర్యానీ ఎలా సర్వ్ చేయాలో చూ చేశాను. అది ఎలా చేయాలో నీకు చెప్తాను ఇప్పుడు.
చెప్పు ఒకసారి.
తరిగిన ఉల్లిపాయలు కొన్ని,
తరిగిన ఉల్లిపాయలు కొన్నా, సరే.
తరిగిన పుదీనా కొంత,
తరిగిన పుదీనా కొంత, తరిగిన కొత్తిమీర కొంత.
తరిగిన కొత్తిమీర కొంత, ఇవన్నీ కోసి పక్కన పెట్టుకొని మన సంచివర బిర్యానీ సెంటర్ ఉంది కదా, అక్కడ నుంచి చికెన్ బిర్యానీ తెచ్చుకొని దాన్ని సర్వ్ చేసుకొని తినడమే.
ఓరే అంటే నువ్వు చేసి నువ్వు తయారు చేసింది కాదా వీడియోలు, నువ్వు తినడం చూపెడుతున్నావు జనాలకి.
ఓన్లీ మనం అవే చేయలేము మనం. ఇదే వీళ్ళు కొత్తగా ఉన్నాడు ఇక్కడ
అరే అవునరా, ఎవరు ఎప్పుడు చూడలేదు.
మన ఏరియాలో ఎప్పుడు చూడలేదండి.
అదే కదా పాపం, అసలు ఏం లేనట్టున్నాయి, బట్టలు అన్నీ చిరిగిపోయి పాపం తిన్నాను కూడా ఏం లేనట్టున్నాయి.
అవునవును.
సర్లే కానీ మరి ఏదో ఒకటి ఇద్దాం, బాగోదు కదా.
ఏమిస్తావు నువ్వు?
వీడు ముందు మనం ఏ ఐదు రూపాయలు పది రూపాయలు అంటే పని అవ్వదు. సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అంటే ఐదు రూపాయలు పది రూపాయలు అంటే చాలా చీప్గా చూస్తారు వీడు. పోతే పోయింది కానీ మనకి వీడికి కూడా పడాలి ఎలాగోలాగా. నా పర్స్ ఇస్తున్నాను రా నేను.
ఆహా,
బాబు అదిగో ఈ పర్స్ తీసుకో,
నాకా?
నీకే. దీంట్లో నాది ఏటీఎం కార్డులు అన్నీ ఉన్నాయి, పాస్వర్డ్ కూడా దాంట్లో ఉంది, సరేనా? డబ్బులు కూడా ఉన్నాయి. నీకు డబ్బులు కావాల్సినప్పుడల్లా ఏటీఎంకి డ్రా చేసుకో, సరేనా?
ఆహా,
వీడు గొప్పలు బాగానే చెప్తున్నాడు. పాస్ ఇచ్చాడు, డెబిట్ కార్డులు క్రెడిట్ కార్డులు అన్ని ఇచ్చాడు. మనం తక్కువ అవ్వకూడదు. బాబు ఇదిగో ఈ ఫోన్ నీకే.
నాకా? భలే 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 ఉంది, ఫోటో తీస్తున్నాను.
దీంట్లో గూగుల్ పే ఫోన్ దాంట్లో గూగుల్ పే ఫోన్ పే అన్నీ ఉన్నాయి. నీకే. Password double zero double zero నీకే.
నాకేనా? ఇప్పుడు చూడు ఫోటో డేట్కి తీస్తుంది. ఇదిగో.
ఏంటి? నాది
ఒరే నువ్వు వాడుకుంటావు, నీకేసి దాంట్లో వేస్తున్నావు ఏంట్రా? మా మాకు ఇచ్చైనా మా మాకు
నాది నాకు ఇచ్చింది ఇస్తానులే, బాగా కాలిందే ఇస్తానే, తీసుకెళ్ళు.
ఇంకేం వేస్తావు? అక్కడ మిగిలిన బూడిదే, మళ్ళీ ఆ బూడిద వేస్తావు మాకు. పదరా బాబు, ఎప్పుడంటే మనల్ని కూడా ఇస్తా ఉన్నాడు ఈ మాటల్లోనే.
బాగా కాలుతుంది ఫోన్, బాగా కాలుతుందా?
నాడు మటన్ హైదరాబాద్ మధ్యలో మటన్ బిర్యానీ ఎలా చేయాలో నేను చెప్తానే.
ఆ సర్లే.
సన్నగా కాలుతుంది.
ఎవడీడు? ఎప్పుడు చూడలేదయ్యండి ఈ లక్ష్మీవారం సంతలో. కింద పెట్టాల్సిన మంట పైన పెట్టాడు ఈడు. వీడికి ఏదైనా సహాయం చేయాలి మనం. జనాలందరూ మనల్నే చూస్తున్నారు, డబ్బులు కూడా తేలేదు. రే, స్వైపింగ్ మిషన్ ఏమైనా ఉన్నాయా?
ఏంటే మెసనా?
మిషన్ ఉందా? స్వైపింగ్ మిషన్?
ఎందుకు?
డబ్బులు డబ్బులు ఇచ్చేద్దాం, కార్డులు ఉన్నాయి.
కొట్టడం నాకు రాదు బాబు, కొట్టడం నాకు రాదు.
వీడికి ఏటి ఇవ్వాలి? జనాల లుక్ అంతా మన మీదే ఉంది. చైన్లు ఇచ్చేద్దాం, గోల్డ్ చైన్లు. రే రే ఇగో నీకే తీసుకో బంగారం.
కాలు కాలు భలే భలేగా ఉంది రంగు.
ఇగో ఇదిగో తీసుకో, చేతికేసుకో, నీకే మొత్తం మొత్తం వేసుకో.
నా నాకినా చేతికి వేసుకోవాలా? వేసుకుంటానే వేసుకుంటాను. ఫస్ట్ ఇంట్లో బాగా కాలితే అందులో నాది
దాంట్లో వేసే మరి బంగారం అది.
బాగా కాలుతా చూడు, రంగు ఉందా?
అరే రెండు లక్షలు రవి
పర్లేదు పర్లేదు, బాగుంది బాగుంది, బాగా కాలుతుంది.
అనవసరంగా ఇచ్చాను. జనాల ముందు బిల్డప్ కొడదామనుకుని అంతా నాశనం అయిపోయింది.
ఇదేంటి ఇంకా బాగా కాలుతుంది. అబ్బా వాసన బాగుందో. ఈ ఫోన్ కాలుతలేదండి.
చూడటానికి చాలా కుర్రోడు బాగానే ఉన్నాడు, బాగా చదువుకున్నాడులాగా ఉన్నాడు.
చూడండి.
ఏంటి ఎలాగైపోయాడు? బాగా బతుకున్నాడులాగా ఉన్నాడు, మంచి తిండి తినని చెడిపోయినట్టు ఉన్నాడు. ఏం చేయాలి? డబ్బులు ఇస్తే ఈయన దగ్గర ఎవరైనా దొంగలు కొట్టేయచ్చు. అలా కాదు, ఏదో ఒకటి చేయాలి. ఏం చేయాలబ్బా? ఈ శీతాకాలం ఈ బయట ఇవన్నీ ఆరోగ్యం చెడిపోద్ది. నా దగ్గర రెండు మూడు ఇల్లు ఉన్నాయి. ఒక ఇల్లు రాసిస్తే ఆ ఇంట్లో శుభ్రంగా ఉంటాడు. బాబు బాబు తెలుగొచ్చా?
ఇది
ఆ, తెలుగేనా? నీకు ఒక ఇల్లు రాసిస్తాను, చక్కగా ఇంట్లో ఉండి ఆ నువ్వు చక్కగా బ్రతుకున్నానా? నీకు ఒక ఇల్లు రాసిస్తాను.
ఇల్లా?
ఆ
నేను మొయ్యలేను, మొయ్యలేను నేను, నాకు మొయ్యలేను రాదు.
వేయడం కాదు, నీకు నా దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఆ డాక్యుమెంట్స్ నీకు ఇచ్చేస్తాను.
డాగ్లా
ఆ డాక్యుమెంట్స్ డాక్యుమెంట్స్ ఇక్కడే ఎన్నాళ్ళలోనే మాకు ఒక ఇల్లు ఉంది. ఆ ఇంట్లో ఒకటే, అందులో ఉండు నువ్వు బయట ఇగో సంతకాలు పెట్టేసి నీకు ఇస్తాను.
ఒకటా? మొయ్యలేను, ఒకటి మొయ్యలేను నేను.
ఈ డాక్యుమెంట్స్ తీసుకుని వెళ్ళి ఆ ఇంటిని తీసుకుని చక్కగా నువ్వు దాంట్లో బ్రతుకు, ఓకేనా? ఇదిగో ఇంటికి సంబంధించింది.
కొన్ని కాగితాలు వచ్చాయి కాకినాడనికి.
ఊరే బాబు బాబు, ఊరే నా ఆస్తి.
బాగుంది.
అరే అరే మంటలేసేట్రా నన్ను.
అమ్మో, నాది, నాకు వచ్చింది అంత నాది. నేను దాన్ని మోయలేను కదా.
అయ్యో బాబు, యాభై లక్షల రూపాయలు ప్లాట్ తల సగం ఇల్లు తల సగం కాగితాలు అయినా అండలేసి మంటలో.
బాగుంది బాగుంది,
ఇప్పుడు బాబు ఎంత పని చేశాడు.
భలేగుంది. ఆకలి వేస్తుంది, ఆకలి
అయ్యో పాపం
ఆకలి దాహం వేస్తుంది, ఆకలి వేస్తుంది. ఎన్ని రోజులు
బాబు, భయపడకు భయపడకు భయపడకు, నీకోసమే నేను.
నాకా
ఇదిగో ఇదిగో నీకోసమే ఇవన్నీ.
నాకా తినేచ్చా?
తిను, తినమ్మా, మెల్లగా తిను, మెల్లగా తిను, మెల్లగా తిను. బాబు ఇదిగో. నాతో వచ్చేస్తావా నువ్వు?
వస్తాను.
రా, మా ఇంటికి వెళ్దాం, రా.
నాకా
నీకే
కొత్తదా?
రా, మా ఇంటికి వెళ్దాం.
చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచుదాం. ఇంకా దీని గురించి మీకు ప్రత్యేకంగా మేము చెప్పనక్కర్లేదు. దయచేసి ఈ స్కిట్లో పాల్గొన్న వారందరినీ ఒకసారి వేదిక పైకి రావాల్సిందిగా మనం చేస్తున్నాం. బైబిల్లో ఒక మాటను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదహారో వచనం చదువుతాం. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదహారో వచనం. గనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయం కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరుదుము. ప్రభు అయిన దేవుని బిడ్డలారా, ఏ వ్యక్తికైనా సహాయం అవసరమైనప్పుడు అది ఎలాంటి సహాయం అవసరమో అలాంటి సహాయం చేస్తేనే ఆ వ్యక్తి రక్షింపబడగలడు. లేదంటే ఆ నిస్సహాయపు స్థితిలో నుంచి ఆ సహాయపు స్థితిలోనికి వెళ్ళగలడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి ఎందుకు వచ్చారనే ముఖ్య ఉద్దేశంతో ఈ స్కిట్ వీరందరూ చేశారు. మనల్ని ఐశ్వర్యవంతులుగా చేయడానికో, లేదంటే మనల్ని ధనికులుగా చేయడానికో, లేదంటే బాగా ఉన్నతమైన స్థితిలో మనల్ని పెట్టడానికో ఆయన రాలేదు. ఎందుకంటే దేవుడు అందరికీ కావలసినంత ఆర్థిక పరిస్థితి దేవుడు సహాయం ఇచ్చారు, జ్ఞానం ఇచ్చారు, అందం ఇచ్చారు, తెలివితేటలు ఇచ్చారు, అన్నీ ఇచ్చారు. కానీ ఎప్పుడైతే మానవుడు దేవుడిచ్చిన పరిశుద్ధతను కోల్పోయి పాపంలో పడిపోయాడో, ఆ పాపపు స్థితి నుంచి దేవుడు మనల్ని పైకి లేవనెత్తడానికి, ఆ పాపం నుంచి విడిపించడానికి యేసు ప్రభు వారు ఈ లోకానికి రావడం మనం చూస్తాం. యేసు ప్రభు వారు రావడం మాత్రమే కాదు, ఆ పాపపు స్థితి నుంచి దేవుడు మనకు విడుదల అనుగ్రహించి మనల్ని తన పరిశుద్ధ మార్గంలో దేవుడు మనల్ని నిలబెట్టారు. అలాగే ఇందాక మనం చూసాము, అతడు ఆకలితో ఉన్నాడు, బట్టలు లేని పరిస్థితిలో ఉన్నాడు. అతనికి ఏది ఇచ్చినా సరే తన మానసిక పరిస్థితిని బట్టి అతడు వాటిని ఉపయోగించుకోలేడు. కానీ ఎప్పుడైతే ఆయనకి ఆహారం పెట్టారో, ఎప్పుడైతే అతనికి వస్త్రాలు ఇచ్చాడో, అప్పుడు అతను దాన్ని నిజంగా అతడు ఆస్వాదించగలిగాడు. మన జీవితంలో కూడా చాలాసార్లు మనం అనుకుంటాం, ఈ లోకంలో మనం అన్ని సంపాదించుకుంటే మనం చాలా సంతోషంతో, సమాధానంతో, చాలా ఉన్నతమైన స్థితిలో ఉంటే మనకి అన్ని కలిగినట్లు అనుకుంటాం. కాదు దేవుని బిడ్డలారా, మనం ఈ లోకంలో క్రైస్తవులుగా మనం మార్చబడిన తర్వాత, ప్రభువును మనం అంగీకరించిన తర్వాత మన జీవితంలో మనము తెలుసుకోవాల్సింది ఏంటంటే, మొట్టమొదట పాపము నుంచి మనము విడుదల పొందాలి. హల్లెలూయా. ఎప్పుడైతే నీ బ్రతుకు నా బ్రతుకు పాపం నుంచి విడుదల పొందుతారో, ఎప్పుడైతే మన పరిస్థితి పాపం నుంచి పరిశుద్ధతలోనికి మారుతుందో, దేవుడు మనల్ని నిజమైన బిడ్డలుగా ఆయన అంగీకరించగలరు. అప్పుడే మన జీవితంలో నిజమైన సమాధానము, సంతోషము, నిజమైన పరిశుద్ధత మనము పొందుకోగలం. చక్కని స్కిట్ వేసి మనకు అర్థవంతంగా చూపించిన యూత్ వారందరినీ కూడా ప్రభు పేరిట వందనాలు చెల్లిస్తున్నాను. ఒక్కసారి అందరూ వేదిక పైకి వస్తే వారి కొరకు మనందరం చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. ఇంత అందంగా ఈ స్కిట్ను డైరెక్ట్ చేసి, దీన్ని ఆ ఈ స్కిట్ అంతా ప్లాన్ చేసి, దీని స్టోరీ అంతా రాసిన సుందరానికి ఒకసారి మనం చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచుదాం. అలాగే ఈ వాక్యానికి సంబంధించి మంచి వాక్యాన్ని వచనాన్ని అందించిన తల్లిగారు రూతమ్ గారు కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే యూత్ వారందరికీ కూడా ప్రభు నా బట్టి ఈ మెన్స్ క్రిస్మస్ లో చక్కని స్కిట్ అందించినందుకు వారికి కూడా వందనాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మనం చాలా ముఖ్యమైన ఆ, వాక్య భాగంలోనికి వచ్చాం. ఈ సమయంలో దేవుని సేవకులు మనకి వాక్యాన్ని అందిస్తారు. దయతో శ్రద్ధతో దేవుని వాక్యాన్ని విని ఆయన మాటలు విందాం. హల్లెలూయా.